హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మేము ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. చూస్తుంటే ఏంటి అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి అనుకుంటున్నారా? మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి అండి. చూడండి, అది మామిడి అల్లము, నిమ్మకాయ, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవర్, క్యారెట్, టమాటా, అలాగే కొంచెం మామిడికాయ కూడా తీసుకున్నానండి. ఒక మామిడికాయ. ఇవన్నిటిని ముక్కలు కట్ చేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఆరబెట్టుకున్నానండి గాలికి. చామ అంతా ఆరుతుంది కదా తేమ వాటిల్లోది. ఈ ముక్కలన్నీ, ఈ నిమ్మకాయ టమాటా అయితే ఇలాగ మామూలుగా ఒక బౌల్లో వేసుకున్నాను. ఇందులోంచి అయితే మనకు ఓట వస్తుంది కదా, అందుకనేసి ఈ మామిడి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నిటిని ఇలా వేసుకున్నాను. పచ్చిమిర్చిలా కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే ముక్కల్లో అయితే మనకు తినడానికి వీలుగా ఉంటాయి కదండి. ఒక మిర్చి అంతా తినలేకపోయినా క్యాలీఫ్లవర్ కూడా కొంచెం వేసుకున్నానండి. నిమ్మకాయ మామిడల్లో అవి అయితే ఎక్కువ వేసుకున్నాను కొంచెం పచ్చిమిర్చి అన్నది. చూసారు కదా, ఒక్క క్యారెట్ అలా వేసుకున్నాను. ఇవన్నిటిలోకి కొంచెం ఒక అర స్పూన్ వరకు పసుపు, అలాగే కల్లుప్పు ఇవన్నీ వేసుకొని తర్వాత మనకి ఇవన్నీ ఊరడం కోసం మనకి పచ్చడి పలుకు కలిపేటప్పుడు గ్రేవీ కింద రావడానికి నిమ్మరసం అయితే పిండుకున్నానండి. ఒక ఆరేడు నిమ్మకాయల వరకు పెద్ద సైజువి నిమ్మరసం పిండుకున్నాను. ఈ రసంలోని ఊరపెట్టుకుంటానండి ఒక మూడు రోజులు. మామిడికాయ అయితే ఇప్పుడు మీకు వేయలేదు, నెక్స్ట్ డే వేసానండి. అంటే రోజు నాకు దొరకలేదు, నెక్స్ట్ డే తెచ్చి వేసాను. మామిడికాయ కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కదా అని ఇప్పుడు నిమ్మరసం కూడా పిండేసి అన్నీ కలుపుకొని చూసారు కదా, మనకి రసంలా ఉంది. ఈ రసంలో ఊరితే మనకి పచ్చడి అనేది కొంచెం నిల్వ ఉంటుందండి. పచ్చడి కూడా టేస్టీగా ఉంటాయి. ఇలా మూత పెట్టేసి ఉంచాను. నెక్స్ట్ డే మళ్ళీ వేసిన తర్వాత ఇక చూడండి, మామిడి ముక్కలు అయితే గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. ఇలాగా మనకి రోజుకు ఒకసారి పైకి కిందకి ఇలా కలుపుకోవాలండి. కలుపుతూ ఉంటే మనకి ముక్కలు ఊరుతూ ఉంటాయి. ఇలాగ ముక్కలు మూడు రోజులు ఊరిన తర్వాత రెండు రోజులు ఇలాగే బాక్స్తో ఎండలో పెట్టుకొని తర్వాత అయితే ఆ రెండు రోజుల తర్వాత ఇలా కలుపుకుంటున్నానండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఈ ముక్కలన్నీ వేసేసుకుంటున్నానండి. ఉప్పు అయితే రోజు మనం ఒక గుప్పుడు వరకు వేసుకున్నాం కదండి ముక్కలు తగినట్టుగా. ఇప్పుడు చూసుకొని మళ్ళీ ఉప్పు అది వేసుకోవాలి. ఇందులో ఇంకేమీ అవసరం లేదండి. నేను కొత్తగా ఆడించిన కారం ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్నర మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేయించి పొడి చేశానండి. ఆ పొడి అయితే వేయించుకుంటున్నాను. అలాగే తాలింపు కోసం అయితేనండి పల్లి ఆయిల్లోని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకున్నానండి. అది చల్లారిపోయింది ఈ లోపల. ఇప్పుడు పచ్చడంతా కలుపుకుంటున్నాను. చూసారు కదండి, కొత్త కారం ఎంత చక్కగా ఉందో కదా. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు పట్టేలా చూసారా, ఆ రసంలో కలుపుకున్నాను. చూడండి, చూస్తుంటే చక్కగా గ్రేవీతో నోరు ఊరిపోతుంది కదా తినడానికి. మామిడల్ల ముక్కలు ఇలా ఊరబెట్టుకుని తింటే చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఇప్పుడు ఈ తాలింపు కూడా వేసేసి బాగా కలిపేసుకొని మనం ఒక బాటిల్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకైనా ఉంటుందండి. అంతేనండి. ఇది పెరుగన్నంలోకి అలాగే టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Thank you for watching friends.